అండి ఉల్లిపాయ ముక్కలు ఇట్లా పచ్చి ఉంటే మనము పచ్చివి వేసుకుంటాం కదా, మా ఇంట్లో అయితేనే ఇష్టపడరు పచ్చివి. ఎందుకోసం అంటే పచ్చివి ఎక్కువసేపు మజ్జిగ చారు ఎక్కువసేపు ఉండింది అనుకోండి, ఈ పచ్చి వాసన వస్తుంటాయి ఉల్లిపాయలు. అప్పుడప్పుడు చేసుకున్నామంటే బాగుంటుంది, కానీ కొద్దిసేపు ఎక్కువసేపు ఉండాలన్నా కూడా అట్లాంటప్పుడు ఈ ఉల్లిపాయలు పచ్చి వాసన వస్తాయి. అందుకోసం అని చెప్పేసి నేను ఇట్లా తయారు చేస్తాను. ఇప్పుడైతేనే మనకి ఎంతసేపు ఉన్నా కూడా ఈ ఉల్లిపాయలు పచ్చి వాసన రావు. అందుకోసమనే మీరు నచ్చితేనే ఓసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.
హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఎప్పుడు మన ఇండ్లలో పెరుగు మిగిలిపోతుంటుంది ఒక్కోసారి, లేదంటే నా పులుపు వస్తుంటుంది. ఒకసారి ఎక్కువసేపు పెట్టినామంటే బయట పెట్టినామంటే పులుపు అవుతుంది కదా. అట్లాంటప్పుడు మనము ఇట్లా పెరుగు చారు చేసుకున్నామంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అందరు పిల్లలు అందరు ఇష్టపడతారు. మనం మామూలు ఉల్లిగడ్డలు పచ్చి వేసుకొని చేసుకోవచ్చు, కొద్దిమంది ఇష్టపడే వాళ్ళు పచ్చి ఉల్లిగడ్డలు వేసుకొని చేసుకోవచ్చు. లేదంటేనే ఉల్లిగడ్డల్ని కొంచెం తిరువాతకి వేసుకొని చేసుకున్నామంటేనే చాలా బాగుంటుంది. ఇదైతేనే అందరు పిల్లలు పెద్దలు అందరూ తింటారు ఈజీగా. మనకి ఎక్కువసేపు అంటే ఉదయం చేసినామనుకోండి, సాయంకాలం వరకు కూడా కొంచెము ఉల్లిపాయ వాసన అట్లాంటిది ఏం లేకోకుండా తిరువాతకి వేసింటాం కదా, అందుకోసమనే మనకి ఉల్లిపాయ వాసన లేకోకుండా సూపర్గా ఉంటుంది, టేస్ట్ కూడా ఉంటుంది. ఇంకా ఇంకా అట్లాంటప్పుడు మనము ఏం రసము అలాంటివన్నీ ఏం చేసుకునాల్సిన అవసరం కూడా లేదు. ఈ పెరుగు చారుతోనే అన్నం అంతా తినేయచ్చు ఈజీగా. నాకైతే చాలా ఇష్టం ఇది. మా అమ్మ ఎక్కువ చేసేది, మా అమ్మ అయితే ఇట్లనే చేస్తుంది. ఇట్లా కొంచెం కొబ్బరి అన్ని దంచి తిరువాతకేసి చేసేది. అందుకోసం నేను కూడా ఈరోజు అట్లనే చేసినాను, మా అమ్మ చేసినట్లే. మరి నేను మా అమ్మ చేసినట్ల ఈ మజ్జిగ పులుసు, పులుసు అంటారు కొద్దిమంది, మజ్జిగ చారు ఎలా తయారు చేశానో చూసేద్దాం రండి. మరి
మజ్జిగ చారుకు కొంచెం పుల్లగుండల్ల పెరుగు, మరీ ఎక్కువ కాదు మరీ స్వీట్ ఉండదు. పెరుగు కొంచెం పులుపు ఉంటే మజ్జిగ చారు బాగుంటుంది. పెరుగు, కొంచెం కొబ్బరి పొడి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, కొంచెం Oil, జీలకర్ర, ఆవాలు అవన్నీ మామూలుగానే. ఇప్పుడు ఇంకా తిరువాతకి వేద్దాం. ఇంకా పచ్చిమిర్చి ఉండే కదా, ఈ పచ్చిమిర్చిని కొంచెం, ఇది కొబ్బరి ఉంది కదా మనకు, ఈ కొబ్బరి పొడి, దాంతోపాటు కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కచ్చపచ్చగా ఫస్ట్ దంచేసుకున్నాము. కొద్దిగా చాలు, ఉప్పు ఎక్కువ అవసరం ఉండదు. కొంచెం కచ్చాపచ్చగా దంచుకున్నామంటే ఇట్లా మనకి బాగుంటుంది టేస్టు. దంచేద్దాం బాగా. ఇంకా ఈ పెరుగును కూడా ఇంకా మనము బాగా గిలగొట్టుకోవాలా, అట్లే వడకలు వడకలు ఉండదు, బాగా గిలకొట్టుకున్నామంటే బాగుంటుంది.
అంతా ఇట్లా బాగా గిల్లి కొట్టుకున్నాము. ఇంకా ఇది ఉంటుంది కదా, విస్కర్ ఉంటుంది కదా, ఈ విస్కర్తో బాగా ఇట్లా అన్నామంటే మనకి బాగా స్మూత్గా వచ్చేస్తుంది. తర్వాత వాటర్ కలుపుకున్నామంటే చాలా బాగుంటుంది. ముందే వాటర్ వేసి గిల్లి కొట్టుకున్నామంటేనే సరిగా రాదు, అందుకోసమని ఇట్లా బాగా గిల్లి కొట్టుకున్నాము. చూడండి ఇప్పుడు ఎంత స్మూత్గా వచ్చింది కదా, ఇట్లా స్మూత్గా ఉంది కదా. ఇప్పుడు వాటర్ కూడా కలిపేద్దాం. ఇంకా మనకి తగినన్ని, మరీ ఎక్కువ వాటర్ ఉండదు, మరీ గట్టిగా కూడా ఉండదు. మనకి ఎంత మన రసంకి కంటే కొంచెం గట్టిగా ఉండాల, అప్పుడు బాగుంటుంది మనకి పెరుగు చారు. లేదంటే గట్టిగా ఉందనుకోండి తినడానికి మింగటానికి సరిగా రాదు. మరీ వాటర్ వాటర్ ఉంటే కూడా తినడానికి అన్నం అన్నం కనిపిస్తుంటుంది, ఈ పెరుగు చారు తిన్నట్లుండదు. అందుకోసం అని చెప్పేసి మరీ గట్టిగా కాదు, మరీ నీళ్ళు నీళ్ళు కాదు. చూడండి ఇంత ఉంటే మనకి సరిపోతుంది, ఇంత ఉంటే సరిపోతుంది, బాగుంటుంది. ఇంకా తిరువాతకేద్దాము. ఇంకా ఇప్పుడు తిరువాతకేద్దాము. స్టవ్ అంటించుకున్నాము. ఇంకా స్టవ్ అంటించుకొని మనకి గిన్నె పెద్దది అవసరం లేదు, మన తిరువాత గంట ఉంటుంది కదా, తిరువాత గంటే చాలు మనకు, ఎక్కువ అవసరం లేదు. Oil కూడా ఎక్కువ అవసరం లేదు, కొంచెం ఉల్లిపాయలు మగ్గటానికి ఒక్కటే కాబట్టి కొంచెమే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు Oil కూడా. ఇంత ఉంటే చాలు. ఇంకా ఇంకా Oil కూడా వేడైంది. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేస్తున్నాము. దీంట్లోకి ఏమి వెల్లుల్లిపాయ అవన్నీ ఏం అవసరం ఉండదు. ఆవాలు జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి ఉంది కదా ఎండుమిర్చి, దాంతోపాటు ఈ ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసి కొద్దిసేపే, ఎక్కువ పెట్టరాదు మరి. ఉల్లిపాయ ముక్కలు కూడా మనకి కంచిగా తగులుతూ ఉండాల, మరి మెత్తగా కూడా కాదు కాకూడదు. ఇట్లా అన్నీ బాగా కలిపెట్టేద్దాము. ఇంకా అన్నీ బాగా కలిపెడదాము. మంటను సిమ్లోనే ఉంచుకోవాలా, హైలో పెట్టద్దండి మంటని. ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము చాలు, ఇంతనే మనకి. ఇప్పుడు ఈ మనం దంచి పెట్టుకున్నాం కదా, కొంతమంది జీలకర్ర కూడా వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకుంటే కూడా బాగుంటుంది. నేనైతే జీలకర్ర వేయలేదు. ఈ కొబ్బరి, ఉప్పు, పచ్చిమిర్చి ఇది కూడా దీంట్లోకి వేసి కొద్దిసేపు కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అట్లా కొంచెం వేయించుకున్నాం, దీంట్లో బాగుంటుంది. దీంతో పాటు మనము కొంచెం పసుపు కూడా వేసుకున్నాము. పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుంది, యాంటీబయాటిక్ కదా కాబట్టి పసుపు కూడా కొద్దిగా వేసుకున్నాము. ఈజీ పీజీ కదా, అంతా బాగా కలిపేద్దాము. కొంచెం పసుపు ఈ పచ్చిమిర్చి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపే, ఎక్కువసేపు కూడా లేదు. కూడా కొంచెం కొబ్బరి కూడా వేసినాం కదా మనము, కొబ్బరి కూడా కొంచెం పచ్చివాసన పోతే బాగుంటుంది. కానీ కొబ్బరి వేస్తే మంచి టేస్ట్ వస్తుంది.
ఇంకా అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర కూడా, మరి కొంతమంది పచ్చిగా తినే వాళ్ళు అయితేనే కొంచెం కొత్తిమీర కూడా అట్లే వేసేసుకోండి. లేదు పచ్చిగా తినరు పిల్లలు అట్లా అనుకుంటేనే కొంచెం ఈ నూనెలో వేయించుకున్నామంటే పచ్చి కొత్తిమీర కూడా కొంచెం వేగుతుంది కదా, చాలా బాగుంటుంది. అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. అన్నీ బాగా వేగినాయి. మనకి పచ్చిమిర్చి వేగిపోయింది, కొబ్బరి వేగింది, ఉల్లిపాయ కూడా మరీ మెత్తగా కాలేదు, మరీ కర్ర కర్ర అనడం లేదు, బాగుంది. ఇంకా తర్వాత స్టవ్ బంద్ చేద్దాం. ఇంకా అయిపోయింది. తర్వాత ఇంకా అయిపోయింది కదా, తర్వాత కూడా బాగా అయిపోయింది. ఇంకా ఇవి దీంట్లో కలిపేద్దాము. మనం వేడిగా కొంచెమే వేడిగా కదా, కానీ ఏం కాదు, పగిలిపోతుంది అనేది ఏం లేదు, ఏం కాదు, బాగుంటుంది మజ్జిగ చారు. అంతే బాగా కలిపేసుకున్నామంటే అయిపోయింది చూడండి. ఇంకొకసారి ఉప్పు ఒకటి టేస్ట్ చూద్దాము, సరిపోయిందో లేదో. సరిపోయింది అంతా, కారము అన్నీ సరిపోయినాయి. కొంచెం ఉప్పు ఒకటి తక్కువ అనిపిస్తుంది నాకు, కొంచెం ఉప్పు వేసుకుంటాను. చూసినారు కదా, చూడండి మజ్జిగ పులుసు, మజ్జిగ చారు అంటారు, పులుసు అంటారు, కొన్ని చోట్ల పులుసు అంటారు, కొంచెం కొద్ది చోట్ల మజ్జిగ చారు అంటారు. మేమైతే మజ్జిగ చారే అంటాము. కొద్ది కొద్ది చోట్ల పులుసు అని అంటారు, మజ్జిగ పులుసు అంటారు. కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి పులుసు అంటారు. మజ్జిగ పులుసు ఈ ఆలు ఫ్రై చాలా బాగుంటుంది. ఈ ఆలు ఫ్రై కాంబినేషన్తో మనము తిన్నామంటేనా ఇంకేం అవసరం లేదు, దీంట్లోకి పప్పు అలాంటివి ఏం అవసరం లేదు. ఆలు ఫ్రై ఈ మజ్జిగ చారు ఉందంటేనే ఇంకా సూపర్గా ఉంటుంది టేస్ట్ కూడా. ఇంకా పప్పు రసము, పప్పు అలాంటివి ఏం అవసరం ఉండదు. నచ్చిందా? నచ్చింటేనా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. మరో మంచి రెసిపీతో మీ ముందుంటాను. ఓకేనండి, బాయ్.